సభ్యులైనట్టు నామా నాగేశ్వరరావు గారు మాట తప్పకుండా వచ్చినందుకు ముందుగా కృతజ్ఞతలు. ఐదున్నరకు వచ్చారు
పెద్దగా మాట్లాడు.
వచ్చారు సరే, పార్టీలో లోపాలన్నీ తర్వాత సార్కి వివరంగా వివరిస్తాం. ఇక్కడ జరిగిన పరిణామాలు, రాత్రి జరిగినాయన్నీ సార్కి తర్వాత వివరిస్తాం. నామాగారు మాట తప్పకుండా ఐదున్నరకు వస్తున్నారు, వచ్చారు కాబట్టి ఈ సందర్భంగా వారికి మన గ్రామం తరపున కృతజ్ఞతలు తెలుపుతాం.
తన నుంచి మేము అంటే మా కుటుంబ సంబంధాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళ నాన్నగారు మా నాన్నగారు ఆ మేరకు మాకుండా చనువు ఉంది.
ఆడికే వస్తాం, అందరూ ఆడికే బాగా లేకపోతే
దాంతో నేను వచ్చేసి నేను మొన్న కూడా చెప్పాను, నువ్వు ఒక ఒక క్లారిటీ డిసిషన్ కూడా తీసుకునే ప్రయత్నం చేయమని అంటే అన్న కొంచెం ఆలోచించి చేద్దామని ఆలోచన చెప్పారు.
కాలేదా ఓట్లు? సరే పోగు చేయాలి, ఆనే పోగు చేయాలి.
అయినా సరే మనకు సహకరిస్తారనే మాట మీద కట్టుబడి మీరు ఖచ్చితంగా మేము కూడా మా పార్టీ వైపు నుంచి మేము ఎంపీ గారి వైపు నుంచి మీకు ఖచ్చితంగా ఆయన సహకారం ఉంటుందని మేము చెప్పడం జరిగింది.
లేట్ లేదు అసలు, వాళ్ళు వచ్చే టైమే లేటు.
దానితోటే కొంత రాత్రి మేము ఆ డిస్ట్రిబ్యూషన్ దగ్గర కొంత వాళ్ళు చేసిన దానికి మేమంతా చాలా డిస్టర్బ్ అయినాం. రాత్రి పన్నెండు ఒంటి గంటకు సార్ తోటి కూడా మేము మాట్లాడటం జరిగింది. కాబట్టి వాటిని మనం అవి పక్కన పెట్టేసేసి మీరు ఒక పద్ధతిలో ఓటేయండి. నేను రెండింటికి వచ్చి మీరు ఖచ్చితంగా ఓటింగ్లో పాల్గొని మీరు మీ ఓటుని కనుక నామా గారికి ఓటు ఓటేస్తే మేము ఖచ్చితంగా మీ ఎంట నామా గారు అంతకుముందు కూడా సార్తోనే ఉన్నాం మేము, మీకు తెలిసింది, అది మేము చెప్పాల్సిన అవసరం లేదు. సార్తో ఉన్నంతకాలం ఉన్నంతకాలం మేము చాలా పర్ఫెక్ట్గానే ఉన్నాం. కాబట్టి సార్ కూడా అట్లనే స్నేహానికి ప్రాణం ఇచ్చే మనస్తత్వం ఉంటుంది సార్కి. కాబట్టి మీరు కూడా అదే పద్ధతిలో సార్తో ప్రయాణం చేసి భవిష్యత్తులో మీ గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవడం కోసం మీరందరూ కూడా సార్కి కోఆపరేట్ చేసుకుంటూ మీరు సార్ నుంచి మీరు కూడా ఫలితాలు అనిపించవచ్చు. కాబట్టి దయచేసి సారు అన్ని విధాలు మనకి అండగుంటారని నేను కోరుకుంటున్నాను.
మాలో కలిసి ప్రయాణం చేయరాదా అని చెప్పేసి పాపినేని వెంకయ్య గారి బాబు మా కజిన్ మా ప్రయాణం చేయాలి అని కోరితే మేము చెప్పాం, సార్ ఇప్పటిదాకా రెండు వేల జనాభాతో మేము ఈ గ్రామంలో ఉన్నాం, ఒక విశ్వాసంతో కలిసి అడుగు ముందుకేస్తున్నాం, స్పష్టమైన హామీ లభించాలి అని చెప్పేసి కోరుకుంటున్నాం. అంటే నేను కమిట్మెంట్ అయితే ఎలా ఉంటున్నో శేషగిరిరావు గారిని అడుగు చేసే విషయంలో అని చెప్పేసి ఒక సందర్భాన్ని గుర్తు చేశారు. అది చెప్పుకునేది కాదు, సందర్భాన్ని గుర్తు చేశారు. అంత కమిట్మెంట్గా ఉంటా, ఒక్కసారి నేను కమిట్ అయితే ఆ విషయం మీద ఎక్కడికైనా పోగలుగుతా అని చెప్పి చెప్పారు. అందుకని ఏం చేయాలి, ఏ రకంగా సారు మన్ని సహకరిస్తారు ఏంటి అనేది కూడా ఆలోచించి ఏం చేయాలి అనేది భవిష్యత్తుని తర్వాత మాట్లాడుకుందాం.
ఇస్తాడు
ఇది ఎన్నికల వేళ, సారు మంచి విజయంతోనే మళ్ళా మన గ్రామానికి వచ్చి మన గ్రామాన్ని మరింత అభివృద్ధికి తీసుకుపోతామని కోరుకుంటూ ఇప్పుడు ముందుగా శేషగిరిరావుని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
అది చేసాను, చేయమని చెప్పాను రా, చేయలేదు ఇంకా.
గౌరవనీయులు మన తె రాష్ట్ర మన జిల్లా ఖమ్మం పార్లమెంటరీ నియోజకవర్గ టీఆర్ఎస్ అభ్యర్థి వంద నూట యాభై మంది వచ్చి అక్కడ పనిచేసిపోయారు.
రెండున్నర.
సీను ప్రత్యేకించి మూడు రోజులు ఈ సీను ఆ సీను మొత్తం కలిసి మూడు నాలుగు రోజులు ఎక్కడ ఏ మూల మీద ఎవరున్నారో ఈ ప్రాంతం వాళ్ళని ఎతికేసి ఒక కమిటీ హాల్లో మీటింగ్ పెట్టి సార్ని పిలిపించి తప్పనిసరిగా ఓట్లు వేద్దామని చెప్పి అనేసి ఓట్లు వేయించినటువంటి అది అనుబంధం సార్కి ఈ గ్రామానికి ఉన్నటువంటి అనుబంధం. సారు కూడా మాట అంటే నిలబెట్టుకునేటటువంటి మనస్తత్వం, మెడ కోసినా సరే తిరిగి వెనక్కి పోయేటటువంటి మనస్తత్వం కాదు చెప్పారు. సరే, మిగిలిన పరిణామాలు చర్చించలేం. మరి కొత్తగా టీఆర్ఎస్ పార్టీలోకి వచ్చి వచ్చిన మరుక్షణమే వారి యొక్క సమర్థతని, వారి యొక్క ఇంటిగ్రిటీని, వారికి ఉన్నటువంటి ఈ ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి పరిచయాన్ని, ఈ ప్రజలతో ఉన్నటువంటి పరిచయాన్ని అన్నింటిని దృష్టిలో పెట్టుకుని ముఖ్యమంత్రి గారు వారి యొక్క అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసి ఇక్కడికి పంపించారు. వారికి ఓటు ఓటు వేయటమే మాకు భాగ్యం అనేటటువంటి రీతిలో సీను మాట్లాడినాడు. తప్పనిసరిగా అది ఏది ఏమైనా సరే మాకు పార్టీలతో నిమిత్తం లేదు, సారు గుర్తు కారు గుర్తు, నామా గారు గెలిపే మాకు ప్రధానం అనేటటువంటి లక్ష్యంతో తప్పనిసరిగా నిర్ణయించుకున్నారు. కానీ కొన్ని పరిణామాలు జరిగినాయి, అవి ఇప్పుడు అప్రస్తుతం మాట్లాడటం కూడా పద్ధతి కాదు. ఇప్పుడు జిల్లా బీసీ నాయకులు ఉన్నారు, ఆయన గోపిశెట్టి వెంకటేశ్వరరావు గారు, అట్లనే మండల తెలుగుదేశం మన మండల టీఆర్ఎస్ పార్టీ ప్రధాన కార్యదర్శి అయినటువంటి మరి వెంకటలాల్ గారు మాట్లాడారు. అట్లనే మండల టీఆర్ఎస్ ఎస్సీసీలు రెండు సార్లు ఎంపీటీసీ చేసినటువంటి జోసెఫ్ మాట్లాడినాడు. కొన్ని పరిణామాల వల్ల మనసు నొచ్చుకొని రెండున్నర వరకు ఇక్కడ ఉన్నటువంటి ఓట్లన్నీ ఆగిపోయినాయి. కానీ అనేక గ్రామాలు, అనేక మండలాలు తిరుక్కుంటూ, అనేక నియోజకవర్గాలు తిరుక్కుంటూ, సత్తుపల్లి గిత్తుపల్లి అంతా తిరిగిన తర్వాత మీరు వెళ్ళండి, ముందు మీరు వెళ్ళి వాళ్ళతో ఓట్లు వేయించండి. ఓట్లు వేయించిన తర్వాత తప్పనిసరిగా నేను ఏ టైం అయినా సరే వచ్చి వాళ్ళని పలకరించి వెళతాను. పలకరింపు చాలు, మాకు ఏం అక్కర్లేదు, వారి నుంచి మేము ఏమీ ఆశించట్లేదు. మా గుర్తు కారు గుర్తు, మేము ఓటు వేస్తున్నాం. సార్ని మట్టికి ఎట్టి పరిస్థితులు ఐదున్నర కానీ ఆరున్నర కానీ ఏడున్నర కానీ తీసుకురమ్మన్నారు. సార్ని ఇబ్బంది పెట్టాం, మానసికంగా కూడా ఆయన ఒత్తిడి చేసి తీసుకొచ్చాను. ఇవాళ మీకు అనుకున్న మాట ప్రకారం నేను తీసుకొచ్చాను. మీరు కృతజ్ఞతగా ఉండాలా, మీరు కృతజ్ఞతగానే ఓటు వేసి వచ్చారు, మొత్తం కారు గుర్తుకే ఓటు వేసి వచ్చారు, పార్టీలతో నిమిత్తమే లేకుండా ఓటు వేసి వచ్చారు. భవిష్యత్తులో కూడా సీను గారి నేతృత్వంలో ఉన్నటువంటి వీళ్ళంతా నామా నాగేశ్వరరావు గారి నాయకత్వంలో కూడా పయనిస్తారని చెప్పి సందర్భంగా దీంట్లో ఎటువంటి ఆలోచనకి తావులేదు. ఇక్కడ రెండో పార్టీ అనేటటువంటి పదం రాదు, అది నేను హామీ ఇస్తున్నాను, నేను కూడా స్పష్టంగా చెప్తున్నానని చెప్పి ఈ సందర్భంగా చెప్తూ సార్ని ఒక రెండు నిమిషాలు మీకు కృతజ్ఞతా భావంగా మీరు ఓట్లు వేసినందుకు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మనం సార్తో పొద్దున్నే, నాతో రాత్రి మాట్లాడారు నామాగారు, పొద్దున్నే మాట్లాడారు, పదకొండింటప్పుడు కూడా మాట్లాడారు, రెండింటప్పుడు కూడా మాట్లాడారు. సార్ ఒక్కసారి రాండి, మాకు మేమేమీ కోరుకోవట్లేదు మీ దగ్గర నుంచి, మేమందరం స్వచ్ఛందంగా ఓట్లేయటానికి సిద్ధంగా ఉన్నాం. కానీ వాళ్ళు దురదృష్టం ఇట్లా చేశారండి, మమ్మల్ని వెలేసిన పద్ధతుల్లో మీరేంట్రా మాయమ్మటి వచ్చేదని చెప్పేసి మమ్మల్ని అవమానకరంగా చూస్తున్నారు. మేమేదో వాళ్ళ కాళ్ళ దగ్గరకు పోయి మిమ్మల్ని బతిలాడుకున్నట్టుగా ఉంది, ఇది సరైన పద్ధతి కాదు సార్. మీరు వచ్చి మా జనానికి మీరు ఎష్యూర్ ఒక్క మాట చెప్పండి, నేను మీ వెనకున్నాను, మీకు ఏం కాదు అని చెప్పి ఒక్క మాట ఇవ్వండి అని చెప్పేసి కోరుకున్నాం తప్ప మనం ఇంకేం ఆశించలేదు సార్ని. సార్ ఖచ్చితంగా లక్ష పై చిలుకతో గెలిచే అవకాశం ఉంది, గెలుస్తారు. అందుకనే సారు ఆశీస్సులు మనకి ఖచ్చితంగా కావాలి, మన గ్రామం అభివృద్ధిలో ఉండాలా. అందుకని ఆ రకంగా కోరుకొని మనం గ్రామంలో చెప్పారు. రావటానికి కుదరక శేషగిరిరావు గారిని సాయంత్రం మూడున్నర అప్పుడు పంపించి, సమస్య లేదు మీరంతా ఓట్లేసి రండి, సారు ఐదింటికల్లా వస్తారని చెప్పేసి మన అందరినీ తిట్టి మరీ పంపించారు. ఇదే గ్రౌండ్ నుంచి మనం అందరం పోయి మూడూళ్ళు బాలపేట, నరసరావుపేట అన్నారు కూడా మూడు గ్రామాలకు సంబంధించిన వాళ్ళంతా బూతుల్లోనికి పోయి ఓట్లేసి వచ్చారు. ఇంకా బాలపేట వాళ్ళకే గంట సేపు బట్టి వాళ్ళంతా బూతుల్లోనే ఉన్నారు. అందుకని ఏమైనా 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 మనం సార్కి పెద్ద మనసుతో ఓట్లేసిను, మిగిలిన విషయాలు ఏదన్నా ఉంటే ఏం ఆగండి ఆగండి అమ్మా, ఏమైనా ఏ ఆగండి, ఏమైనా సార్కి మాట్లాడటానికన్నా ముందుగా ముందుగా మనకి శేషగిరి గారు ఉన్నారు, వారిని రెండు మాటలు చెప్పి విషయం తర్వాత సార్తో మా
రామగారి పేరు పడదే, బొమ్మ కూడా పడదే, ఓటేస్తే కారుకేస్తే ఏ నవ్వుతారు ఎందుక? అడిగితే ఆయన భయమా? రామగారికి అయితే బొమ్మ పడదా, పేరు పడదా అండి. ఏ నవ్వారు మరి. ఆగరారా? మా తెలియదు పిచ్చముకోళ్ళు మేము.
వంద నూట యాభై మంది వచ్చి అక్కడ పనిచేసిపోయారు. సీను ప్రత్యేకించి మూడు రోజులు ఈ సీను ఆ సీను మొత్తం కలిసి మూడు నాలుగు రోజులు ఎక్కడ ఏ మూల మీద ఎవరున్నారో ఈ ప్రాంతం వాళ్ళని ఎతికేసి ఒక కమిటీ హాల్లో మీటింగ్ పెట్టి సార్ని పిలిపించి తప్పనిసరిగా ఓట్లు వేద్దామని చెప్పి అనేసి ఓట్లు వేయించినటువంటి అది అనుబంధం. సార్కి ఈ గ్రామానికి ఉన్నటువంటి అనుబంధం. సారు కూడా మాట అంటే నిలబెట్టుకునేటటువంటి మనస్తత్వం, మెడ కోసినా సరే తిరిగి వెనక్కి పోయేటటువంటి మనస్తత్వం కాదు చెప్పారు. సరే, మిగిలిన పరిణామాలు చర్చించలేం. మరి కొత్తగా టీఆర్ఎస్ పార్టీలోకి వచ్చి వచ్చిన మరుక్షణమే వారి యొక్క సమర్థతని, వారి యొక్క ఇంటిగ్రిటీని, వారికి ఉన్నటువంటి ఈ ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి పరిచయాన్ని, ఈ ప్రజలతో ఉన్నటువంటి పరిచయాన్ని అన్నింటిని దృష్టిలో పెట్టుకుని ముఖ్యమంత్రి గారు వారి యొక్క అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసి ఇక్కడికి పంపించారు. వారికి ఓటు ఓటు వేయటమే మాకు భాగ్యం అనేటటువంటి రీతిలో సీను మాట్లాడినాడు. తప్పనిసరిగా అది ఏది ఏమైనా సరే మాకు పార్టీలతో నిమిత్తం లేదు, సారు గుర్తు కారు గుర్తు, నామా గారు గెలిపే మాకు ప్రధానం అనేటటువంటి లక్ష్యంతో తప్పనిసరిగా నిర్ణయించుకున్నారు. కానీ కొన్ని పరిణామాలు జరిగినాయి. అవి ఇప్పుడు అప్రస్తుతం మాట్లాడటం కూడా పద్ధతి కాదు. ఇప్పుడు జిల్లా బీసీ నాయకులు ఉన్నారు, ఆయన గోపిశెట్టి వెంకటేశ్వరరావు గారు. అట్లనే మండల తెలుగుదేశం మన మండల TRS పార్టీ ప్రధాన కార్యదర్శి అయినటువంటి మరి వెంకటలాల్ గారు మాట్లాడారు. అట్లనే మండల టీఆర్ఎస్ ఎస్సీసీలు రెండు సార్లు ఎంపీటీసీ చేసినటువంటి జోసెఫ్ మాట్లాడినాడు. కొన్ని పరిణామాల వల్ల మనసు నొచ్చుకొని రెండున్నర వరకు ఇక్కడ ఉన్నటువంటి ఓట్లన్నీ ఆగిపోయినాయి.
జరిగిన పంచాయతీ ఎన్నికల్లో కానీ ఇతరత్ర ఎన్నికల్లో కానీ మనకి అనేక రకాలుగా సారు ఈ గ్రామానికి సహాయం చేశారు. అంతేకాకుండా గతంలో ఎంపీగా ఉండగా కూడా.
మీకందరికీ నేను పాతోడ్నే, మీకు అందరికీ పరిచయస్తున్నే, ఇంతకుముందు కూడా ఎంపీగా పనిచేశాను, ఓడినా గెలిచిన ప్రజల మధ్య ఉంటుండి. అయితే మారిన రాజకీయాలలో నేను అతి తక్కువ టైంలో ఇప్పుడు సీఎం గారు పిలవటం, వెంటనే సీట్ ఇవ్వటం, ఏమంటే రావటం, ఈ యొక్క కారణాల వల్ల మండల లెవెల్లో మీటింగ్ పెట్టాం కానీ గ్రామ స్థాయిలో తిరగలేకపోయా. సరే, ఏదేమైనా కూడా అందరు కూడా బాగా సహకరించారు. జిల్లాలో బహుశా ఏదైతే మన చీఫ్ మినిస్టర్ గారు కోరుకున్నాడో, ఏదైతే ఆశించిండో దానికి తగ్గట్టే మంచి ఫలితాలు వస్తాయనేది ఇప్పుడు అందరితో మాట్లాడినాక నాకు గట్టి నమ్మకం. వారు ఒకటే కోరుకున్నారు చీఫ్ మినిస్టర్ గారు ఏంటి అని అంటే, ఇంతకు ముందు కూడా కొన్ని అసెంబ్లీ ఎన్నికలలో కొన్ని పొరపాట్లు జరిగినాయి, దానివల్ల పార్టీ నష్టపడ్డది. ఆ నష్టం ఇక రా ఉండకూడదు ఖమ్మం జిల్లాలో. అందుకని చెప్పేసేసి వారు నన్ను, వారితో పాటు నేను ఐదు సంవత్సరాలు పనిచేసిన. అంటే నేను పార్లమెంట్ మెంబర్గా మీరు అందరూ ఇంతకుముందు ఓట్లేసి నన్ను గెలిపించారు. అప్పుడు కూడా నేను జాయిన్ అయిన రోజునే బీఫామ్ అయ్యేటువంటి ఇది మామూలు విషయం కాదు. ఎంతో నమ్మకం పెట్టుకుని వారు నా మీద నన్ను ఇక్కడ పంపించారు. పంపించినట్టుగానే పార్టీ నాయకులందరూ కలిసిమెలిసి పనిచేసిండ్రు, ప్రజలు కూడా సహకరించారు, కార్యకర్తలు కూడా పనిచేసిండ్రు. అందులో ఒకటి రెండు సంఘటనలు జరిగినాయి. అందులో ఒక సంఘటన మీ దగ్గర కూడా జరిగింది, ఇంకా ఒకటి రెండు సంఘటనలు జరిగినాయి. దాని మీద కూడా నూకల నరేష్ రెడ్డి గారిని ఆ రిపోర్ట్స్ అది తీసుకురమ్మని కూడా చెప్పిన. ఎందుకంటే ఒక ఇంట్లో ఉన్నప్పుడు అందరం కలిసిమెలిసి పనిచేయాలనేది నా ఉద్దేశం. అన్నదమ్ముల మధ్యన చిన్న చిన్న ఉంటాయి, కానీ అట్లని చెప్పి బజార్కి పోయి మన ఇబ్బంది ఒక పడకూడదు. సరే, అది నేను తర్వాత ఏంటనేది దాని మీద మాట్లాడతా. ఇప్పుడు మిమ్మల్ని కోరుకున్నది ఏంటంటే, ఏదైతే నా మాట మన్నించి ఏదైతే ఫోన్లో చెప్పినప్పుడు నేను అప్పుడు కరెక్ట్గా అశ్రాపేటలో ఉన్నా మీతో మాట్లాడినప్పుడు నేను అదే చెప్పిన, అశ్రాపేటలో నాలుగింటికల్లా ఓటింగ్ అయిపోద్ది, మందం ఐదింటి వరకు. సరే అది చూసుకొని ఎమ్మటే నేను వస్తానన్నా. సరే అన్న ఆ మాట మీద మీరు నా మాట మీద నమ్మకం ఉంచి వెంటనే మొత్తం అందరు కూడా పోయి నా గుర్తైనటువంటి కారు కారు గుర్తు మీద ఓటేసినందుకు ముందుగా మీ అందరు కూడా పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు.
కృతజ్ఞత. ఈ గ్రామానికి అన్ని విధాలు కూడా అండగుంటా. శ్రీను గారి విషయం కూడా ఇంకా లోతుగా చర్చించి ఏం చేస్తే అన్ని విధాలు కూడా బాగుంటుంది అనేది అందరితో కలిసి మాట్లాడి ముందు మనం ఏంటంటే, నేను కూడా ఇప్పుడే ఎప్పుడు మన ఇరవై ఒకటో తారీఖునే జాయినింగ్, ఇరవై ఒకటో తారీఖునే బీఫామ్, ఇవాళ పదకొండు అంటే ఎన్ని రోజులైంది? ఇరవై ఒక్క రోజు.
మీరు కొత్త, మేము కొత్త సార్. సార్ మీరు కొత్త, మేము కొత్త. మీరు మీరైనా ఇరవై ఒకటే కాదు, మేము కొత్తనండి.
అదే అదే అట్లా సరే, ఏదేమైనా కూడా నేను చివరి కోరుకునేది ఒకటే, తప్పకుండా కూడా కలిసిమెలిసి ఉండాలనే వాటిలో నేను మొదటి.
మేము మొన్న అయితే
ఇప్పుడు కూడా నా కుటుంబం కూడా అన్నదమ్ములు అంతా కలిసే ఉంటాం. అట్లా అందరం కలిసి ఉండాలనే మనస్తత్వం ఉండోని కాబట్టి చిన్న చిన్న ఏ ఉన్నా కూడా ఎట్లా ముందుకు పోవాలని చూద్దాం. తప్పకుండా కూడా మళ్ళొక్కసారి నా మాటకి మన్నించి మరి శేషగిరి గారి తరపున చెప్పంగానే మీరందరూ కూడా ఇప్పుడే ఆ బూత్లో కూడా పోయినా మూడున్నర తర్వాత ఓటింగ్ ఎంత అయింది అయినా కూడా డిస్కస్ చేసిన, మీరు కూడా బాగా అందరు కూడా స్పందించారు. ఇంకా వేరే బూతులలో కూడా ఇప్పుడు కూడా ఓటింగ్ నడుస్తుందని చెప్తున్నారు బాలపేట కనుక చాలా సంతోషం.
బాలపేట నడుస్తుంది.
ఆ విధంగా కలిసిమెలిసి మీ మీద మీ నాయకుడు ఎంత అభిమానం ఉందో మీ నాయకుడు కూడా నా మీద ఉండబట్టి జరిగింది. అందుకని అది నిలబెట్టుకోవాలని కోరుకుంటూ సెలవు. ఎందుకంటే ఇంకా రెండు మూడు.